సరే, మీరు మాకు చాలా అరుదుగా దొరికేటటువంటి పీస్ నర్సరావుపేటలో మేము చాలా కాలం నుంచి మేము చూస్తున్నాం. గాంధీకి సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే, పూర్వంలో గాంధీకి సంబంధించిన బుక్స్ ప్రతి స్కూల్ కూడా పంచారు, మీరు పంచుతున్నారు.
ఇప్పటికీ పంచుతాను.
సో గాంధీకి సంబంధించిన 80 స్కూల్ కావాలి.
పల్నాడు జిల్లాలో 80 స్కూళ్ళు కవర్ చేశాను. 80 స్కూళ్ళు లాస్ట్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఈ సంవత్సరం పరీక్షలు పెట్టాను, ఈ సంవత్సరం కూడా అయిపోయింది.
ఓకే. సో ఆ విధంగా మాకు నర్సరావుపేట గాంధీగా పరంగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు, మాకు తెలిసినటువంటి విధంగా. సో నర్సరావుపేట గాంధీ అని మేము కూడా విని ఉన్నాం. అంటే ఓకే.
దానికంటే దాని మీద ప్రమోషన్ వచ్చింది నాకు. జిల్లా కలెక్టర్ గారు పల్నాడు గాంధీ గారు రండి స్టేజ్ మీద అది అన్నాడు చాలు.
సో సో పల్నాడు గాంధీ అనేటటువంటి పేరు ఇన్నాళ్ళ యొక్క ఆ అనవరతమైనటువంటి కృషి వల్ల మీరు మాకు దొరికినటువంటి ఒక మాస్టర్ పీస్. ఇక్కడ మీరు ఇప్పుడున్న విద్యా వ్యవస్థను చూసే ఉంటారు. విద్య అంటే కేవలం చదువుకోవడం, బైహార్ట్ చేయడం, రాయటం అనే పద్ధతిలో ఉంది. ర్యాంకులు, మార్కులు ఇవి కాకుండా విలువలతో కూడినటువంటి విద్య. ఎటువంటి విద్యను మనం నేర్చుకుంటే భవిష్యత్ తరాల్లో మనం మంచి భవిష్యత్తు కలిగినటువంటి ఇంకా మంచి ఏమంటారు మంచి అద్భుతమైనటువంటి జనరేషన్ మనం తయారు చేయొచ్చు అనుకుంటే మనకు కావాల్సింది విద్యే. కానీ విలువలు అనేటటువంటి నేటి విద్యలో కోల్పోతూ ఉన్నాం. సో ఈ విలువల్ని డెవలప్ చేయడానికి ఎలాంటి మన స్టెప్స్ తీసుకోవాలి? సక్సెస్ఫుల్ తండ్రి మీరు, ఎంతోమంది తండ్రులు కూడా తమ పిల్లలు అదే స్థాయిలో ఉండాలని కోరుకున్నారు. మీ అబ్బాయి యొక్క పెరుగుదలకి తల్లిదండ్రుల యొక్క బాధ్యత అనేటటువంటిది చాలా ముఖ్యమని అందరికీ తెలిసినదే. శంకర్ల వారంతటి వాళ్ళే మనకి వాంగ్మయంలో చెప్పారు కదా, కుపుత్రో జాయతే క్వచితపి కుమాతనా భవతి అని. అంటే చెడ్డ తల్లి కానీ చెడ్డ తండ్రి కానీ అనేవాడు ఉండడు, కుమారులు ఉంటారేమో కావచ్చు. అది కూడా పెంపకంలో లోపమో లేకపోతే వాళ్ళ వాతావరణమో రకరకాల కారణాలు కావచ్చు. ఒక సక్సెస్ఫుల్ తండ్రిగా మహాత్మా గాంధీ యొక్క భావాన్ని, భావజాలాన్ని ప్రపంచానికి అందించేటటువంటి వ్యక్తిగా, నర్సరావుపేట గాంధీగా మీ ఈ సుదీర్ఘమైనటువంటి జీవనయానంలో మేము తీసుకోవాల్సినటువంటి స్టెప్స్ కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి కొన్ని విలువైనటువంటి మాటలు చెప్పండి.
మాస్టర్ అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే, అది నా లైఫ్నే ఎగ్జాంపుల్గా చెప్పగలను నేను, దానికి సగర్వంగా చెప్పగలను. మా అబ్బాయితో కూడా నేను అన్నాను, మా అబ్బాయిని అందరూ మాస్టర్ గారి అబ్బాయి ఐఆర్ఎస్ చాలా టాప్ లెవెల్కి వెళ్ళాడు ఇది అని చెప్తూ ఉంటారు. నేనేం పొంగిపోను, వాడికి కూడా చెప్పా, అందరూ ఇట్లా అంటున్నారా, నీవు ఇలా అయినందుకు నేనేం పొంగిపోవట్లేదు, నువ్వు ఎప్పుడు నేను పొంగిపోతాను అంటే నువ్వు కూడా నాలాగా ఈ తెలివితేటల పరంగా ఎదగటమే కాకుండా, నేను తెలివితేటల పరంగా నీ అంత ఎదగలే ఓకే, కానీ తెలివితేటల పరంగా ఎదగటమే కాకుండా అంతవరకు చేసావు ఓకే, రెండో పరంగా ఏం చేయాలంటే విలువల పరంగా ఎదగాలి. మీరు అడిగిన ప్రశ్న అదే, విలువల పరంగా. ఆ విలువల పరంగా ఎదగాలి అంటే మన కాన్సెప్ట్ ఏముండాలంటే, గొప్పతనం కన్నా మంచితనం మిన్న. చెప్పండి అబ్బాయి, గొప్పతనం కన్నా మంచితనం మిన్న. గొప్పతనం అంటే ఏంటి? ఒక ఆయన కలెక్టర్ అయ్యాడు అనుకోండి, ఈ ఊళ్ళో ఈ స్కూల్లో చదువుకున్న అబ్బాయి కలెక్టర్ అయ్యాడు, చాలా గొప్పవాడు అయినట్టే లెక్క. కానీ అంతకంటే గుజరాత్లోని రాజకోటలో ఒక హై స్కూల్లో, ఆల్ఫ్రెడ్ హై స్కూల్లో ఒక అబ్బాయి చదువుకున్నాడు. చిన్న చిన్న తప్పులు కూడా చేశాడు, దొంగతనం చేశాడు, సిగరెట్లు ధూమపానం చేశాడు, మాంసభక్షణ చేశాడు, పిచ్చి పనులు చేశాడు ఆయన. అలాంటి ఆయన పెద్ద అయిన తర్వాత ఏమయ్యాడు? మహాత్ముడయ్యాడు. మహాత్ముడయ్యాడు, లాయర్ అయ్యాడు. అవన్నీ వేరే విషయం. లాయర్గా ఎదిగాడు, ఫెయిల్ అయ్యాడు, మళ్ళీ సక్సెస్ అయ్యాడు, అది వేరే విషయం కెరీర్ పరంగా. కానీ ఆయన సక్సెస్ అయింది ఎట్లాగా అంటే విలువల పరంగా సక్సెస్ అయ్యాడు. ఆ గొప్పతనం కంటే కూడా మంచితనం విషయంలో చాలా ఎత్తు ఎదిగాడు. ఎంత ఎత్తు ఎదిగాడంటే, అతడు ఒక పవిత్ర ధర్మ దేవాలయం, అతడు ఒక విచిత్ర విశ్వవిద్యాలయంబు, ఆ మహాశక్తిని అంత ఇంతంచు తూతజాలము, అతడొక పెద్ద హిమాలయంబు అని చెప్పాడు ఒక ఆయన. కరుణశ్రీ చెప్పాడు. గాంధీ గారు అంటే అంత గొప్పవాడు, హిమాలయం అంత ఎత్తుకు ఎదిగాడు ఆయన. ఎట్లా ఎదిగాడు ఆయన? ఆయన బాగా సంపాదించి ఎదిగాడా? పెద్ద బిల్డింగ్లు మహల్స్ కట్టే ఎదిగాడా? ఆయన పూరింట్లో ఉన్నాడు, పెంకుటింట్లో ఉన్నాడు, ఒంటి మీద బట్టలు వేసుకోడు, సరిగ్గా కడుపు నిండా అన్నం తినడు, వేరుశెనగ పప్పులు తింటాడు, మేకపాలు తాగుతాడు. మరి రాక్షసుల్లాగా పనిచేస్తాడు, రాక్షసుల్లాగా పనిచేస్తాడు. మరి ఎక్కడొచ్చింది ఆయనకి ఆ శక్తి? తింటేనో డబ్బులుంటేనో కాదు. డబ్బులు కావాలంటే నాకు అక్కర్లా, ఆయన చేయి చేస్తే చాలు, ఆయన చేయి చేస్తే చాలు. ఆయన ఇంతటా చాలామంది అనుకుంటారు నేను బాగా సంపాదించి దేశ సేవ చేస్తానంటారు. పొట్టిదే ఏం చేయలేరు. దేశ సేవ చేయడానికి సంపాదన అక్కర్లా, నీకు దేశ సేవ చేయాలని సంకల్పం ఉండాలి, అట్లాగే ధైర్య సాహసాలు ఉండాలి, మళ్ళీ ఇంకోటి త్యాగగుణం ఉండాలి, ముఖ్యంగా త్యాగగుణం. ఇవన్నీ కూడా గాంధీ గారిలో ఉన్నాయి. త్యాగం చేశాడు, ఫ్యామిలీని త్యాగం చేశాడు. ఫ్యామిలీ కోసం ఆయన ఉండలా. ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి దక్షిణాఫ్రికా నుంచి వచ్చాక, అమ్మా నా దగ్గర ఏదో ఉన్నది, ఇది నా నుంచి ఏం ఆశించొద్దు, నేను కూడా అక్కడి నుంచి ఏం తెచ్చుకోలేదు, ఏదో ఉన్న తండ్రి గారి నుంచి వచ్చిన ఆస్తులు అది ఇది మీరు తీసుకోండి, నాకేం అక్కర్లేదు అని చెప్పి నా దేశానికి అంకితం చేశాడు. అట్లా మనం ఏంటంటే విలువల పరంగా ప్రతి విద్యార్థి కూడా చిన్నప్పటి నుంచి, నేను అదే ఇప్పుడు 80 స్కూళ్ళల్లో తిరిగి నేను చెప్తున్నది అదే పిల్లలకి, మీరు గొప్పవాళ్ళు అవ్వాల్సిన పని లేదు, మంచివాళ్ళు అవ్వండి ముందు. మంచివాళ్ళు అంటే అనేక లక్షణాలు ఉంటాయి. గాంధీ గారు ప్రార్థన చేస్తుంటాడు. ఒక ప్రార్థనలో మొట్టమొదటి శ్లోకంలో ఆ లక్షణాలన్నీ చెప్తారు. అదేంటంటే దేవునికి ప్రియమైన వారు ఎవరంటే ఇది అని. నేను దేవుణ్ణి ఒప్పుకోను, దేవుడు అనేది తీసి పక్కన పడే. ఎవరు మంచివాళ్ళు, సమాజానికి ఎవరు కావాలి, ఎలాంటి వాళ్ళు కావాలనేదంటే ఎవరి లక్షణాలు ఏమి ఉండాలంటే, మొట్టమొదటి లక్షణం జే పీడపరాయి జానేరే, ఎవరైతే ఇతరులు బాధపడుతూ ఉంటే వాళ్ళ బాధలు తెలుసుకుని తనకు చేతనైన సహాయం చేస్తాడో అతడు దేవునికి ప్రియమైన వాళ్ళు. అలాంటి క్వాలిటీస్ అనేకం చెప్తాడు. ఇంకొకటి చెప్తా, పరస్త్రీ జేనే మాతరే, పరస్త్రీని తల్లిలాగా చెల్లిలాగా ఎవడైతే చూస్తాడో వాడు దేవునికి ప్రియమైన వాడు.
గాంధీ గారు 3 ప్రతిజ్ఞలు కూడా చేశారు.
వాడు అలాంటి వాడు మనకు కావాలి ఈ రోజున. నేను అట్లా అంటాను, దేవుడు అని అన్నాను, అలాంటి వాడు మనకు కావాలి. కాబట్టి ఒక స్త్రీని కానీ చూసినప్పుడు ఒక మా అక్కయ్యలాగా ఉంది, మా తల్లిలాగా ఉంది అని అనే భావం కలగాలి. కానీ ఒక సెక్స్ కోణంలో అలా భావం కలగకూడదు. ఈ క్వాలిటీస్ అన్నీ కూడా గాంధీ గారిలో మూర్తిభవించి ఉన్నాయి. ఆయన లండన్ వెళ్ళినప్పుడు ఈయన ఎక్కడ చెడిపోతాడని 3 ప్రతిజ్ఞలు చేయమంటది, 3 చేస్తాడు.
తల్లిగారి కూడా అవును, వాళ్ళ అమ్మగారు
కానీ ఒక ప్రతిజ్ఞ, 2 ప్రతిజ్ఞలు చేయటం తేలికే. మూడో ప్రతిజ్ఞలో ఆయన పొరపాట్లు చేశాడు. ఆయన ఏమిటి? స్త్రీ వ్యామోహం. ఒక అమ్మాయి వాళ్ళ ఏదంటే మెస్, అక్కడ మెస్లో భోజనాలు చేస్తారు కదా, అట్లా మెస్లో భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ మెస్ మేనేజర్ కూతురు అన్నమాట. ఆ కూతురు ఈ వయసులోనే ఉంటుంది, యంగ్ పీపుల్ కదా. గాంధీ గాంధీ మనం కాసేపు సాయంత్రం అటు వెళ్దాం షికారుకి, ఇక్కడ మంచి కొండ ఉంది ఎక్కుదామని ఏదో చెప్తే సరే అని చెప్పి వెళ్తాడు. వీళ్ళిద్దరు పోయి ఆ అమ్మాయి ఏమో చొరవ తీసుకుంటుంది, చనువుగా ఉంటుంది, ఈయనేమో బిడియంగా ఉన్నాడు. ఒక కొండ ఎక్కేటప్పుడు, పై మెట్టు ఎక్కేటప్పుడు ఏంటి వెనకబడ్డావు రా అని చెప్పి ఆ అమ్మాయి చెయ్యి అందిస్తుంది. ఈ అబ్బాయి చెయ్యి అందుకుని ముందుకెళ్ళాడు. నేను అక్కడ అంతరాత్మ ప్రబోధం మొదలైంది. నువ్వు కట్టు తప్పుతున్నావు, అమ్మకేం ప్రతిజ్ఞ చేసి వచ్చావు, నువ్వు చేస్తున్న పని ఏంటి అంతే. వెనక్కి తిరిగాడు, వెనక్కి తిరిగి కిందకు వచ్చేసాడు. ఆ అమ్మాయి వెనక్కి తిరిగి ఏమిటి ఏంటి వెళ్ళిపోతున్నావు అని కిందకు వచ్చేసింది. వచ్చిన తర్వాత గబగబా ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకు కూడా వాళ్ళకి మొహం చూపించుకుని ఇంటికి వెళ్ళి ఒక ఉత్తరం రాసి, అమ్మా నేను పొరపాటు చేశాను, నాకు పెళ్ళయింది, నాకు పెళ్ళైన విషయం నేను మీకు ఎవరికి చెప్పలేదు, మీరు అడగలేదు, మీ అమ్మాయి కాస్త చొరవ తీసుకుంది, నేను పెళ్ళైన వాడిని అలా బిహేవ్ చేయకుండా ఉండాల్సింది, నా తప్పుకు మన్నించండి, నేను ఇంకెప్పుడు మీ దగ్గర రాలేను అని అన్నాడు. ఆ ఉత్తరం ఆమె చదువుకుని పగలబడి నవ్విందంట. ఎందుకని? లండన్లో అవన్నీ సామానం సాధారణం సాధారణం కాబట్టి పగలబడి నవ్వింది.
సాధారణ.
అట్లా ఆయన కూడా తప్పులు చేశాడు, చేయబోయాడు, సరిదిద్దుకున్నాడు. అదే ఆయన గొప్పతనం, సరిదిద్దుకుని అంత గొప్ప స్థాయికి వెళ్ళాడు. కాబట్టి మనకు కావాల్సింది గొప్పతనం. ఏ కాలేజీలో చదివాము, సాఫ్ట్వేర్ చదివామా, లేదా అమెరికా వెళ్ళాలి నేను, లండన్లో, ఇవన్నీ కాదు అక్కర్లా. ఇవన్నీ అక్కడ మా అమ్మాయి అమెరికా వెళ్ళిందండి, డాక్టర్గా చేస్తుంది, నేనేం సగర్వంగా నేనేం చెప్పుకోను.
అమ్మాయికి పేరేం పెట్టాను తెలుసా మీకు?
కాకపోతే
అమ్మాయికి పేరేంటి పెట్టాను తెలుసా? మీరు అన్నారే వాల్యూస్ అని, ఆ వాల్యూస్ పేర్లు అన్నీ పెట్టేశా. వాల్యూస్ లిస్ట్ తీస్తే ఒక 100 ఉంటాయి. ఆ 100లో ప్రధానమైన 4. ఆ నాలుగిటి కోసమే బుద్ధుడు, క్రీస్తు, గాంధీ వీళ్ళందరూ కూడా బతికింది అవే. ధర్మ, కరుణ, సత్య, శాంతి, నాలుగు పేర్లు పెట్టేసి. అట్లా మనం వాల్యూస్ని చిన్నప్పటి నుంచి పిల్లలకి ఒక మోడల్ని చూపించి, గాంధీని బెస్ట్ మోడల్ గాంధీ. ఆయన చిన్నప్పటి నుంచి ఒక డిక్టేషన్ పెడితే కెటిల్ అనే పదం రాలా, వాళ్ళ మాస్టర్ గారే నా పరువు భద్ర నాయన నువ్వు రాయి పక్కన దాంట్లో చూసి అని చెప్పినా కూడా రాయలేదు. మరి ఈ ఘటన ప్రతి అందరికీ కనుక తెలిస్తే, ప్రతి స్కూల్లో మాస్టర్లు అందరూ కూడా బాగా చెప్తే, అందరూ నిజాయితీగా కనుక ఉంటే నిజాయితీ అనే గుణం పెరుగుతుంది. వాడు తప్పొచ్చు కాక 10th class తప్పొచ్చు కాక నిజాయితీ అనేది పెరుగుతుంది. అట్లా మాంసభక్షణ ఇట్లాంటివన్నీ చెప్తాము. మాంసం మానేసాడు అనుకో, చిన్నప్పటి నుంచి ఒక వాల్యూ, ఆ వాల్యూస్ అన్ని బలంగా పనిచేస్తాయి అతనికి. నేను ఈ వాల్యూస్ పాటిస్తున్నాను అనేది ఒక ఆత్మవిశ్వాసం కలిగించి ఎంతటి ధైర్యంగానైనా సరే ముందుకెళ్ళటానికి వీలవుతుంది అన్నమాట. అందుకని నేను అనేది వాల్యూ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్. నేను పరిష్కారం చూపిస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో స్పీడ్ ఎడ్యుకేషన్లో, ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్లో అంతా బైజూస్ కంటిన్యూ ఇవన్నీ కాదు. కావాల్సింది ఏంటంటే వాల్యూ ఎడ్యుకేషన్. అందుకని ఏం చేస్తామంటే ప్రభుత్వాలు మనం వినిపించుకోరు. మీ ఇలాంటి టీచర్లు అయినా సరే చేయాల్సింది ఏంటంటే మీ సిలబస్ మీరు చెప్పుకుంటూ, అరే అబ్బాయి మంచి పుస్తకాలు ఇదిగో పలానా పుస్తకాలు ఉన్నాయి, మీరు తప్పనిసరిగా చదవండి నాయన, చిన్న పుస్తకాలే సజెషన్ ఇవ్వండి. దాంట్లో నేను ఏదో పోటీ పెడతాను, ఇదిగో పలానా గోపిచంద్ గారు పోటీ పెడతారు, చక్కగా చదువుకోండి అని ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే, చిత్రలేఖనం ఎంకరేజ్ చేయొచ్చు, డిబేట్ ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేస్తే వాల్యూస్ పరంగా అది మొలకలై పెద్ద అవుతుంది. అట్లా మనం వాల్యూ ఎడ్యుకేషన్ తేవాలి. అదే.
గోపీచంద్ గారు తమ అమూల్యమైనటువంటి మెసేజ్ మనకి ఇచ్చారు. ముందు ప్రతి పిల్లవాడు కూడా విలువలతో కూడుకున్నటువంటి ఎడ్యుకేషన్కి ఎలా చేయాలని. Thank you sir.